స్టిచ్చింగ్ కొంచెం వచ్చు, బేసిక్గా వచ్చు, ఎక్కువ రాదు, కానీ పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాం కానీ టైం సరిపోవట్లేదు. ఇలానే మీరు కూడా అనుకొని టైం దాటేస్తున్నారా? అయితే నెక్స్ట్ ఇప్పుడు మనకి forty five days beginners course new batch start అవుతుంది. ఇలానే అనుకుంటూ కాలక్షేపం చేయకుండా మనకి నెక్స్ట్ స్టార్ట్ అయ్యే forty five days beginners course new బ్యాచ్కి join అయ్యి వెంటనే మీరు అనుకున్నట్లుగా పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ అయితే నేర్చుకోవచ్చు. ఈ డిసెంబర్ సెవెంత్ వరకు మీరు మన ఈ కోర్స్కి ఎన్రోల్ చేసుకోవడానికి ఉంటుంది. డిసెంబర్ ఎయిత్ నుంచి న్యూ బ్యాచ్ అయితే స్టార్ట్ అవుతుంది. మన ఈ కోర్సు స్టార్ట్ అయిన తర్వాత సుమారుగా త్రీ మంత్స్ ఉంటుంది ప్రాక్టీస్ చేయడానికి. అంటే మన ఈ forty five days course complete అవ్వడానికి ఫెస్టివల్స్ సండేస్తో కలిపి త్రీ మంత్స్ పడుతుంది. అలానే అలానే మొత్తం ప్రాక్టీస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎక్స్ట్రా ప్రాక్టీస్ చేయడానికి ఇంకొక వన్ మంత్ కూడా ఉంటుంది. అంటే డిసెంబర్ ఎయిత్న స్టార్ట్ అయిన మన ఈ బ్యాచ్ మొత్తం కంప్లీట్ అవ్వడానికి మార్చి ట్వంటీ నైన్త్ వరకు ఉంటుంది. అంటే సుమారుగా ఫోర్ మంత్స్ వరకు ఉంటుంది. మన ఈ మొత్తం ఫోర్ మంత్స్లో వచ్చేసి మీరు బేసిక్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకొని బేసిక్ మెజర్మెంట్స్ పర్ఫెక్ట్గా ఎలా తీసుకోవాలి, బ్లౌజ్ ఎలా కట్ చేయాలి అన్న దగ్గర నుంచి ఉంటుంది. అంటే బేసిక్స్ నుంచి స్టార్ట్ చేసుకొని పర్ఫెక్ట్గా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఎలా చేయాలి అనేది నేర్చుకుంటారు. మన ఈ కోర్సులో plain blouse, lining blouse, prince cut, boat neck, collar neck blouses, అలానే Punjabi dress top and bottom, చిన్న పిల్లలది lehenga blouse, nighty, long frock, patch neck blouses, ఇవన్నీ కూడా ఏ సైజులకైనా మనం పర్ఫెక్ట్గా ఎలా కట్ చేయాలి, ఎలా స్టిచ్చింగ్ చేయాలి అనేది ప్రాక్టికల్గా నేర్చుకుంటారు. మన ఈ మొత్తం కోర్స్ ఫీ వచ్చేసి చాలా తక్కువ ఫీ ఉంటుంది. మొత్తం టోటల్ కోర్స్కి వచ్చేసి four thousand eight hundred fifty nine మాత్రమే. మన ఈ కోర్స్కి మరి మీరు కూడా ఎన్రోల్ చేసుకోవాలి అనుకుంటే ప్లే స్టోర్లో Mudra ఫ్యాషన్ స్టూడియో యాప్ ఉంటుంది. మన యాప్ని ఇన్స్టాల్ చేసుకొని దానిలో ఇప్పుడు న్యూగా స్టార్ట్ అయ్యే ఈ ఫార్టీ ఫైవ్ డేస్ బిగినర్స్ బ్యాచ్కి వెంటనే ఎన్రోల్ చేసుకోండి. ఎన్రోల్ చేసుకునేటప్పుడు ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉండి ఈ ఏమైనా క్లియర్ చేసుకోవాలి అనుకున్నట్లయితే కనుక స్క్రీన్ మీద నంబర్ ఇస్తాను. ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే క్లియర్ చేసుకొని నెక్స్ట్ స్టార్ట్ అయ్యే ఈ న్యూ బ్యాచ్కి మీరు కూడా జాయిన్ అవ్వచ్చు.